Welcome to R K Kanna creation. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మంచి బిగ్ సైజులో దిట్టమైనటువంటి గిత్తలు, మంచి వ్యాపారం అయితే నడుస్తుంది. పెద్ద ఆయన వచ్చేసి అడుగుతున్నాడు, లక్ష ఐదు వేలు అంటున్నారు. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మరి ఆయన వచ్చేసి ఇంచుమించు లక్ష మూడు వేల వరకు అడుగుతున్నాడు. దగ్గరకు వచ్చింది బేరం. వచ్చేసి నైంటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. మరి సెవెంటీ సిక్స్ థౌజండ్ అడుగుతున్నారు. మరి రెండు జతలు ఇక్కడ పక్క పక్కనే వ్యాపారాలు అయితే నడుస్తున్నాయి. తూర్పు జాతి గిత్తలు
ముప్పై నలభైకి ఇస్తారా? యాభై వేలు ఎంత ఉన్నది అది?
ఏ ఫోన్ చేస్తావని పాకాకి తెరివి రెడీ కూడా అమ్ముకోలే, రెడీ కూడా పెరకాల.
అతను ఉండబట్టి అదే కదా
ఊకే మాటతో అవసరం లే.
అడుగుతున్నాడు. డెబ్బై ఏడు
పైన రెడీ నువ్వు ఏ పైన రెడీ
పోనే వాడు గిరికి అడిగిండు, అడుగు బిడ్డ.
ఏడు ఏడు అన్నాడు. నేను గిరికి ఏం లేదు కానీ
నీ అమ్మ, నీవు ముసలోడవు, నీ అనుభవం ఎంత, నీ అనుభవం ఎంత?
మీ అన్నకు ఫోన్ చేయి మళ్ళీ ఎవరేమో
అందరికీ ఉంటుంది, అనుభవం లేని వాళ్ళు ఎవ్వరు లేరు.
ఏ నీ పెద్ద మనిషి అడుగు బిడ్డ.
పెరక పర్రక్రమణ పర్రన వెరకాల పట్ట రేటు చెప్పిందిలే ఎనభై వేల కట్టు.
లేదు ఏడు అన్నా ఎనిమిదికి పట్టిపో.
డెబ్బై ఎనిమిదికి వడ్డీ అంటాడు, మధ్యలో ఎనభై వేలు అంటారు. మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది.
కింద పెట్టి అడగకూడదు. సరే పది ఎక్కువనన్నా కానీ తక్కువనన్నా కానీ కానీ కింద పెట్టి అడగకూడదు.
వాళ్ళ సంగతి కూడా తెలుసు బేరం. నీ సొంతంగా నీ వాడు నువ్వు పెద్ద మనిషి, నీ వాళ్ళ సంగతి తెలుసు బేరం. నీ స్వతంత్రంగా నీ వాడు
నా స్వతంత్రంగా అడిగిన ఎనిమిదికి పో
మళ్ళా మన మీద అంటే ఎవరికి అంటే
రాదా? మరి రాదంటే దానికి ఏం చేస్తాను?
ఏదా యథార్థంగా కాదన్న
యథార్థంగా చూపిస్తే నేను తీసుకుంటా. కానీ ఏ ఒకరిని అడిగి ఒకరికి
అడిగే పెద్ద మనిషి
పాడైతే అతని అతని బలం ఏం చేసి అతని బలం ఏం చేసి
వచ్చి రెండు నాలుగు తక్కువ అనాలే, వెయ్యి ఎక్కువ అన్నా కానీ తక్కువ అనాలే.
ఎనభై వేలు నా మాట నువ్వు రెడీ.
నేనే నేనేమి ఇస్తాను
ఏ ఇవాళ అమ్ముతా అమ్మలేని ఇది ఆడ ఉంది, అదొక్కటే గిత్త
ఈ ఐదు ఎనభై ఏం లేదు, ఈ దొడసాలు కట్టుకో, అది నేను పట్టుకుంటా బొమ్మ.
జోడి
అడుగుతున్నారు, అడుగుతున్నారు.
అది మరి ఇయ్యమను.
జోడికా మస్తు పొద్దాలి ఎంత టైం అయినా కట్టేసిపో నాకు అన్నాడు. దీన్ని ఒకదాన్ని ఇది జోడి ఒకదాన్ని అడుగుతాను నేను అమ్ముతా.
అదే ఇది ఇది ఎంత ఉంది గిత్త?
దాని నలభై రెండు వేలు అంత నీకెందుకు
నలభై రెండుకి
ఐదుకి అడిగిన వాళ్ళు ఎవరు?
వ్యాపారం అయితే నడుస్తూ ఉంది. ఇంకా
నేను చెప్తున్నా నీకు చేతనైతే ఊనలే,
ఎనభై రెండు వేలు
లేకుంటే లేదు.
మీరు లేకపోతే అమ్ముతుంది ఇది.
అది ఎంతనైనా మన నెయ్యాల మన కదా.
అమ్ముతా పని చేత జోడి మీద అమ్ముతా.
ఇది అమ్మదు. ఇదంటే ఒకవేళ మనం అన్న లెక్కలో అమ్మొద్దు చెప్పలేము, కానీ అవన్నీ వచ్చేది లిమిట్ దాటేటి ఆడ ఉండే.
ఏ ఒక అప్పు లిమిట్ కూడా దాటుతుంది. ఏ సూపర్ ఉన్నది అది.
ఇప్పుడు రేపు మళ్ళీ వేసుకొని రావాలి, రేపు వేసుకుపోయి మళ్ళీ వేసుకురావాలి.
ఓ పటేలా ఇప్పుడు నీ ధైర్యం మీద నీవెంత కడుతున్నాడు.
ఎక్కడ చూడు తిరుమల తిరుమల కొండ గట్టు తిరుమల గట్టు ఎక్కిస్తుండవు. ఊక బేరం ఇది అనుకుంటేనే ఇప్పుడు బేరం ఏదో మన చేత ఇంట్లుండం కదా అన్నట్టు అడిగినా, ఇంకా కాదంటే దానికి ఏం చేస్తాం.
సరే ఉండు.
డెబ్బై మూడు అడిగిన
ఎంత అంటారు మరి?
బేరం కోటరాని మళ్ళా యానో
మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తూనే ఉంది. ఇంకా
నేను అనలేను, నేను కూడా అన్నానా లేలే, నేను కూడా అన్నానా అయితే తల్లి కొద్ది పిల్లనే పెరుగుతుంది, వేసుకుపోయే కిరాయిలు వస్తా పోతా.
మరి ఇడిచిపెట్టు, దాంతో పోయిందే ఉన్నది. లేదు
లేదు, నువ్వు అంటే నా మాట వింటావా అయినావా?
పటేల్,
నా మాట వింటావా అయినావా?
కోట టికాలు బొమ్మ ఊకే నేను
వింటావా అయినావా పటేలా?
నేను ఎడ్ల
అడగకూడదు.
వింటావా అయినావా పటేలా?
లాభం వచ్చిన ఇంతసేపు పెట్టాను పెట్టాను అసలు.
నేను చెప్తున్నా, నా మాట విను అంతే. తిరుమల కొరకు రెండు వేలు పోయినా అనుకో పోనాడు.
నేను ఎడ్లను మాత్రం ఇంతసేపు పెట్టాను చూడండి. ఇంకెవరైనా అమ్ముతారు ఎట్లా, కానీ నేను ఎట్లా అమ్ముతా ఎంత
ఏంటి రావా అట్లన్నా నువ్వు వేస్తుంది, ఇదెంత వేసుకోవాలి అంత వేసుకోవాలి.
లిమిట్కి అమ్మ సంత జోడేది అమ్ముతావు, సప్పుడు చేయకుండా నాడు.
లిమిట్ అమ్మని లిమిట్కి అమ్మాసుకెందుకు లేలే
లిమిట్కి అమ్మ సంతవి లిమిట్కి తొంభై మంది అడిగిండ్రు.
లిమిట్కి మస్తానికి రెద్దుని
ఎవరు అడిగిన లిమిట్కి కానీ
ఉన్నది అన్నీ సట్టుండే.
ఇన్ని కరెక్ట్ నీ కరెక్ట్.
మొత్తానికి ఎయిటీ థౌజండ్ ఎనభై వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. భయాన్ని ఇచ్చేసాడు పెద్ద ఆయన. పెద్ద ఆయన పట్టు పడితే ఇస్తాడు. తూర్పు జాతి గిత్తలు అంటే కొని పారేస్తాడు అంతే. ఇంకా అలా కొనాలంటే ఒక పెద్ద ఆయన తోటికి రావాల్సిందే. మరి ప్రస్తుతానికి ఆయన దగ్గర రెండు మూడు జతలు ఉన్నాయి. మరి ఈరోజు అమ్మాడో లేదో తెలియదు. మొత్తానికైతే మరి అన్నీ చెక్ చేస్తాను.
ఏం కాదు కాదు పటేల్.
ఏదైతే ఈడ ఉంది అందుకే పిలికి అంతే.
ఇక బాలరెడ్డి పడితేనే అడుగు లేకుంటే లేదు.
ఉన్నది కదా.
మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయిండే. అది చిన్నదానికి పొరకసుడు ఉందని వ్యాపారం అయితే వెనక్కి ముందు అయింది.